హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా కాణిపాకం ట్రిప్ కంప్లీట్ అయిపోయిందండి. మేము దారిలో వెళ్ళే దారిలో, తిరుపతికి వెళ్ళే దారిలో ఒక ఫ్రైడ్ రైస్ సెంటర్ కాడ ఆగినాము. అందరము ఫ్రైడ్ రైస్ తినడానికి ప్రిపేర్ అవుతున్నాము. చెఫ్ చేసేస్తున్నాడు ఫటాఫట్. టేస్ట్ ఎలా ఉంటుందో తను చేసి మేము తిన్న తర్వాత మీకు మళ్ళీ చెప్తాను. చూసారు కదా, వేడివేడిగా బజ్జీలు ఉన్నాయి కానీ మేము రైస్ తినాలనుకుంటున్నాం. చూడండి, అన్నీ చిన్న చిన్న పాపడాల ప్యాకెట్లు ఉన్నాయి. ఇవన్నీ చిన్నప్పుడు తినేవాళ్ళం కదా, ఇప్పుడు కూడా కొనుక్కొని తిన్నాం మేము. వెజ్ ఫ్రైడ్ రైస్ అండి. మొత్తం 12 పార్సల్ తీసుకున్నాం. మొత్తం 14 మెంబర్స్ మేము. మా వాళ్ళంతా తినడానికి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. పొద్దున్న నుండి ఓన్లీ ఒక ఇడ్లీ మాత్రమే తిన్నాం అందరము. టెంపుల్లో సేవకాడ మాకు పొంగల్ ఇచ్చారు, అదొక్కటి తిన్నాము. సంధ్య అయిపోయింది, దెబ్బలు తగులుతున్నాయి, ఆకలి తట్టుకోలేకపోతున్నారు జనాలు. చూసారు కదా, ఎప్పుడెప్పుడు వస్తుందా అని నకనకలాడుతున్నారు. వెళ్ళేటప్పుడు ఎంత బాగున్నాయి ఫేసులు అందరు కలర్ఫుల్గా, ఇప్పుడు అందరి వాడిపోయినాయి.
పరోటా అక్కడ ఇచ్చేయండి ఫస్ట్.
2 పరోటాస్ రెడీ.
పరోటా వస్తుంది రవణి.
వేడివేడిగా వెజ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. మా ఫ్రెండ్స్ తినడానికి అందరు రెడీగా ఉన్నాము. ఓన్లీ 2 ప్లేట్స్ అయింది. లేదు, ఇంకా ఫుల్గా అయింది, అక్కడ కూడా ఉంది. రాగానే తినేస్తాం. ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా అండి? నైట్ 11 o'clock అవుతుంది. మేము గోల్డెన్ టెంపుల్ దర్శనం చేసుకొని, కాణిపాకం దర్శనం చేసుకొని రిటర్న్ అయ్యేసరికి ఈ టైం అయింది. కాణిపాకం నుండి తిరుపతి మధ్యలో వెళ్ళే దారిలో ఉంది ఇది ఫాస్ట్ ఫుడ్ సెంటర్. తిన్నాక టేస్ట్ చూద్దాము, ఓకేనా? వస్తుందిరా, ఓకేనా? ఇప్పుడు చూడండి, హ్యాపీనెస్ దగ్గరకు వచ్చేసింది జనాలకి. ఆల్రెడీ వీళ్ళంట ఫాస్టింగ్ అంటండి, వీళ్ళు పరాటా తీసుకున్నారు. టేస్ట్ ఎలా ఉంది? బాగుందా? ఓకే, ఫ్రైడ్ రైస్ కూడా చాలా బాగుంటుంది అనుకుంటున్నాము. వచ్చేసింది, వచ్చేసింది, ఫ్రైడ్ రైస్ వచ్చేసింది. అమ్మో, మా అక్కయ్య దండం పెట్టుకొని తింటుందండి ఈరోజు. ఇదే అన్నమాట భోజనం మాది. పొద్దున్న నుండి ఒక్క మెతుకు కూడా తినలేదు, అంటే ఇడ్లీ తిన్నాంలేండి. సూపరా? Okay done. చింతక్క మీకు?
ఇంకా తినలేదురా, తిని చూసి చెప్తా.
మీకు ఓకేనా?
బాగుందిరా. చూడరా.